మోషన్ గోళీలు తెచ్చుకున్నాం. మోషన్ గోళీలు సందీపానికి అయితే వేసి టాటా గ్లూకోన్ వేసి మొత్తం దాన్ని కలిపి అది ప్యాక్ చేసి ఫెవికాల్ లేకపోతే ఫెవిక్విక్తో పెట్టేసి ప్యాక్ చేసి ఇస్తాం, మనకి తాగిపిస్తాం. ప్యాటీ బాయ్ అయితే మోషన్ గోళీ అయితే దంచుకుని ఖాళీ.
లబ్బలిబ్బ లబ్బలిబ్బ కాల నడుమ కళ్ళుకుంట కింద చూడు రోకల్ బండ దంచు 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 దంచిన కాడ ఉంచు.
కండలు రాజా, కానీ వడల్లో కండలంటే నీవేరా. ఎంత సెక్సీగా ఉంటుందో తెలుసా?
మందు
అడిగిందిస్తారా? నా మాటే వింటా.
ఒకటే చెప్పులో తాగేసారు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఒకటే చెప్పులో తాగేసారు. ఉరుకుదాం మనం ఇంకనైతే. Welcome back to our channel funny fellows 886. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే మోషన్ గోళీస్ అయితే తెచ్చుకున్నాం. రెండు మోషన్ గోళీలు తెచ్చుకున్నాం. మోషన్ గోళీలు సందీపానికి అయితే వేసి టాటా గ్లూకోన్ వేసి మొత్తం దాన్ని కలిపి అది ప్యాక్ చేసి ఫెవికాల్ లేకపోతే ఫెవిక్విక్తో పెట్టేసి ప్యాక్ చేసి ఇస్తాం, మనకి తాగిపిస్తాం. ఇలా టాస్క్ వచ్చేసి ఏంటంటే ఆడైతే ఎంత ఏం చేసినా ఇంటికైతే పోనేం బాత్రూమ్కి. ఆడ పోతే పాయింట్లన్నా పోవాలి, లేకపోతే ఇంటికి కొరుకుడైనా పోవాలని బండి ఇంటి పాయింట్లన్నా పోవాలి, లేకపోతే ఇంటికి కొరుకుడైనా పోవాలని బండి ఏమి మంచి ఏడికైతే ఆడికి తెలుసుకున్నాం. మరి అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, అవి ఇవి చేస్తాడు. అయినాడు ఉల్టా జవాబులు అవి ఇస్తాడు. చూద్దాం మంది అయితే ఏం చేస్తాడు ఆడు ఇవాళ ఏం కథనో ఏందని. ఇది చూసుకున్నట్లయితే ఇంకో చూసుకున్నట్లయితే మోషన్ గోళీ టాటా గ్లూకోని అయితే దీంట్లో కలిపి వేసి మేము కొంచెం తాగుతాం. ఫస్ట్ అయితే కొంచెం తాగి వేసి కలిపి ఇచ్చేసి మళ్ళీ ఫెవిక్విక్ లేదా ఫెవికాల్తో చుక్కానికి దానికి అయితే ఇచ్చేస్తాం అండి.
నేను ఫీల్ అవుతాను.
చూసుకున్నట్టయితే టాటా గ్లూకోన్ అయితే తీసుకోండి మరి వీడియోలో చూడు, ఈడే మొత్తం ఘనకారుడు ఇవాళైతే.
ఫైనల్ గా మీరు
మరి వీడియోలో చూడు, ఈడే మొత్తం ఘనకారుడు ఇవాళైతే. చూసుకోరు భయ్యా, ఖాళీ బుర్రపాడు అంటున్నా.
ఖాళీ భయ్యా,
ఒరే మెల్లగా మెల్లగా చూడు, పిచ్చారి కొట్టినట్టు కొట్టింది ఇది. టాటా గ్లూకోన్ ఇంకేమన్నా నాకు వేరేదా అనిపిస్తుంది ఏదో.
ఖాళీ ఫేవికి కూడా తెచ్చుకున్నాం మనం. ఖాళీ ఉర్రవాడ.
సారీ బాయ్,
దానిలో అలా వడగలరా నోరూరు కాలిపోవడం లేదు.
కొంచెం అయితే తీసాం, ఏం కాదు కొంచెం అయితే తీసాం.
దంచురా టాబ్లెట్ దంచు పొడి అయ్యి
ఈ టాటా గ్లూకోన్ నీళ్ళు అయితే ఇంకో దీనిలో ఫుల్ ఉంది, ఇలా కొంచెం తాగుతాం మేము. కొంచెం తాగి మోషన్ గోళీ అయితే దంచి దీన్ని వేసేస్తాం, వేసి దానికి అయితే తాగిపిస్తాం. చూద్దాం కానీ రియాక్షన్ ఎట్లా వస్తుంది ఏంటైతే ఏం చెప్పకుండా దీన్ని ఏమైనా మార్కెట్ దాంట్లో పెట్టేస్తాం ఫ్రిడ్జ్ లో.
ఒక సిగ్గు కొట్టు బాయ్, కొట్టాలా
రాగానే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి వచ్చి ఇచ్చేస్తాం మనకి.
మస్తు కడుపు ఉంటుందన్న గోళీ.
సిగ్గు కొట్టాలా?
చూద్దాం మనకైతే ఇంటికి పోనే మేడికైతే అడిగితే తాగుతుండు గొప్పగాడు. ఎప్పుడు తినుడు తాగుడు తప్ప ఏముండదు ఇంటికి.
అంటే నన్ను పరాయి వాడిగా తీసి పారేసావు అనమాట. ఇన్నాళ్ళు నేను మీ వాడిని, మీరు నా.
ఇలా ఉంది. నేను మీద తాగుతా కొంచెం. ప్యాటీ బాయ్ అయితే మోషన్ గోళీ అయితే దంచుతుండు ఖాళీ.
లబ్బలిబ్బ లబ్బలిబ్బ కాల నడుమ కల్లుకుండ కింద చూడు రోకల్ బండ దంచు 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 దంచిన కాడ ఉంచోయ్ దంచు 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 దంచిన కాడ ఉంచోయ్. నందికొండ నా మోన దూసుకో, అరే ఉన్న కాడికంత నాది దోసుకో, బండ మీద కొండ ఉంది.
నా పొడిది మోషన్ గోళీ కాదు, నాకు ఇంకేదో వేరే అయితే కనిపిస్తుంది.
అరే కలర్ చేంజ్ అయితే కాదురా, ఒకటే ఒకటే రా,
రెండేసినావా? రెండేసినావా? సో భయ్యా చూసుకున్నట్టయితే ఇంకా మోషన్ గోళీ అయితే దీని లోపల వేసేస్తాం,
కలర్ చేంజ్ కావు. ఊపుదాం రా దాంట్లో.
వేసి దీంట్లో అయితే ఊపుతాం.
వాళ్ళు వేసి ఊపురు ఇంకో గోలేడు.
ఫేవిక్విక్ చుక్కాంచి
ఇంకోటి వేసామా? ఇంకోటి వేసామా?
చేద్దాం. పోతే పోతాడు, పోతే పోతాడు పైకి, పోతే పోతాడు, పోతే పోతాడు పైకి.
ఇది కరెక్టే. వాళ్ళైతే ఉండైతే ఫైదా లేదు, ఎందుకంటే పెద్ద బేకార్ కాదు.
బ్యాట్ బాయ్ మస్తు దంచుతుండు, దంచుడు మాట
దంచనికిలే పుట్టాడు కదా, దంచనికిలే పుట్టాడు కదా.
దంచు దంచు బాగా దంచు
సేమ్ చౌదరుల మీద చాయ్ అమ్ముకున్నట్టు వాళ్ళు చేస్తారు చూడు, కింద మీద అటనే చేస్తుండు. చాయ్ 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 చాయ్.
ఏ వేసుకున్నా గుమా గుమా చాయ్.
అది బురుగు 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 చేస్తున్నా టాటా గ్లూకోన్ కేవలం బాయ్.
చేసిందా మొత్తం మసాలా
ఏ ఫ్లేవర్ బాయ్ ఇది? ఆరెంజ్ కలర్ డబ్బు ఉంది కానీ
పౌడర్ బాయ్, పౌడర్ బాయ్.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని?
భయాకలు అయితే మస్తు ఊపుతుంది. అయితే ఊపరికనే కొట్టిండు వీడు.
బాయ్ అస్సలు లీక్ అయితే లేదు, కొత్త ప్యాకింగ్ లెక్క ఇప్పుడే ప్యాక్ అయినట్టు అయింది.
కొత్త ప్యాకింగ్ మీకు ఏమైనా టాటా గ్లూకోన్ అవి తాగి ఉంటే మా దగ్గరకు వచ్చేసి మస్తు చేస్తాం మోషన్ గోళీ వేసేసి.
ఖాళీ
సో ఎట్లా ఊపుతుంది వీడైతే. మెల్లగా ఊపురా, టాటా గ్లూకోన్ ఊపుతున్నా ఇంకేమన్నా
కనిపించదు బాయ్ కలర్, కలర్
5 రూపాయలు బేబీకి తీసుకుంటా, దగ్గర పైసలు ఆన్లైన్ లో తీసుకుంటా.
చలో బాయ్, దీన్ని ఏం చేస్తావు?
సో చూసుకున్నాం, అది మిక్స్ అయినదో అనుకుంటాం మేము. అరే లే అరే ఆగు. అయితే మేము ఏమైనా మార్కెట్ ఇంకా పెట్టేస్తాం. అరే పెన్ని ఏమో ఉంటే మార్కెట్ పెట్టేశారు. అరే చూసుకున్నట్టయితే టాటా గ్లూకాన్ అయితే ఫ్రిడ్జ్ లో పెడుతున్నావు మా ప్యాటీ బాయ్. చూసుకొని మీకు ఏమైనా కావాలంటే వచ్చి తీసుకోవాలి.
ఎనర్జీ ఇట్లా రావాలి, ఎనర్జీ ఇట్లా రావాలి.
My name is Black Gowda. What is it? Kare Gowda, ma'am. Kare Gowda. Bye.
సరే. సో గాయ్స్ చూసుకున్నట్టయితే మేము ప్యాటీ బాయ్ దెబ్బకాడైతే ఉన్నాం. మా సందీప్ బాయ్ వచ్చేసింది. సందీప్ బాయ్ ఇది రా బాయ్, జర హాయ్ బోల్ ఆడియన్స్ కు. బబ్లు బాయ్, బబ్లు బాయ్.
రాజా నల్లారాజా ఎన్నియాలో నల్లరాజు కొడుకులంట.
గాయ్స్ ఇప్పిస్తుండ్రు టాటా గ్లూకాన్ డి.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చ.
టాటా గ్లూకాన్ నాకు గ్లూకోండి ఇంకోటి అలాగుంది, అది బి మిలాంచిన. నాకు వచ్చేసింది.
నీకు లేదా?
ఎన్నిసార్లు అవుతారా ఫ్రెండ్స్? నేను తినిపిస్తా ఫ్రెండ్స్.
సార్ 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 ఏంటి సార్ అది? అది చూడరా
సేమ్ ఉంది, ఇది అట్లే ఉంది అలా.
సేమ్ ఇక్కడ అయిపోయింది నాత. ప్లస్ వస్తుంది కదా.
ఎంతకు తెగించారా?
ఇగో నాది మళ్ళీ ఇడే తాగుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ నేను ఎట్లా ఒప్పుకుంటా ఫ్రెండ్స్? ఒక మాట
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
ఈడు మీద అది ఇగో వీడు అయితే మొత్తం తాగేసింది ఫ్రెండ్స్. నాకు ఇస్తనే ఇస్తలేరు ఇద్దరికి ఇద్దరు. నేను ఎట్లా ఆదర్శ ఖర్చు పెట్టుకుంటా చెప్పండి ఫ్రెండ్స్. ఒక మాట ఇగో ఈడైతే తాగేసిండు, ఆడైతే మొత్తం నాదే తాగుతుంది ఫ్రెండ్స్. ఆడు ఇగో
మస్తుంది మందు జర చిందు చిందేసినాక ఉంది విందు.
ఇప్పుడు ఓకే ఓకే ఫ్రెండ్స్.
ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా మా సైడ్ జోకర్.
మళ్ళా మళ్ళా కరా కరా మళ్ళా కొట్టు, మళ్ళా కొట్టు. ఏమన్నావు?
బాయ్ ఎప్పుడు చల్లగా ఉండాలని నేను మీ కోరుకుంటున్నా. నాకు బి ఇంకోటి ఇప్పిస్తున్నాడు.
గాయ్స్, నేనైతే ఛాలెంజ్
నేను ఒక్క సిప్ లా చెప్పినా, మీరేమో ఆపి ఆపి తాగుతుర్రు. ఒకటే సిప్ లా కొట్టేసారు.
దగ్గర దగ్గర ఓవర్ తాగుతాడు చూద్దాం రా. ఒకటే చూసుకున్నాడు.
ఒకటే సిప్.
ఛాలెంజ్ ఏంటంటే ఇప్పుడు ఒక్క సేపులో ఓడి ఖతం చేస్తాడు. గ్లాస్ కింద పెట్టొద్దు.
స్టార్ట్.
ఓడి ఫస్ట్ తాగుతాడుగా, ఓడి ఫస్ట్ పీతా, ఓడైతే ఫస్ట్ తాగుతాడు.
జట్ మంది తాగేసారు.
నేనే ఫస్ట్ తాగినా, నేనే ఫస్ట్ తాగినా.
ఏంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అయిపోలే బాయ్, మొత్తం అయిపోవాలి బాయ్, మొత్తం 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 అయిపోగలదే.
ఇలా తాగి ఈడ బిల్ కడతాను, ఇలా తాగి ఈడ బిల్ కడతాను.
చాలు బాయ్, నాకైతే తాగేసాను. చూసుకున్నట్టయితే మేమైతే టాటా గ్లూకోన్ అయితే తాగినాం. నేను సందీప్ సందీప్
గాలి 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 గాలి.
టాటా గ్లూకోన్ అయితే తాగినాం.
ఎనర్జీ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి, నా కళ్ళలో చూడండి.
సో చూసుకున్నట్టయితే మా సందీప్ భాయ్ టాటా గ్లూకోన్ ఎట్లా
టాటా గ్లూకోన్, టాటా గ్లూకోన్, టాటా గ్లూకోన్ పవర్ వచ్చేసింది.
కండలు రాజా, కానీ వడల్లో కండలంటే నీవేరా. ఎంత సెక్సీగా ఉంటుందో తెలుసా?
కలర్ ఇల్లర్ ఏమో, కలర్ ఇల్లర్ ఏమో,
पूरा काला काला था अंदर कहीं कोई, पूरा काला काला था अंदर कहीं कोई समझ में नहीं आया।
అరే కాలా కాలా నిలిచిడాస్తున్నారు, అరే కాలా కాలా నిలిచిడాస్తున్నారు, నిలిచిడాస్తున్నారు ఇప్పుడు కాలా కాలాలు అయితే.
కర్రోళ్ళ కర్రోళ్ళ అంటే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మా కలర్ మీ కాలు కింద, మీ కలర్ మా నెత్తి మీద. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోరు.
చూద్దాం మా
చూడు మళ్ళీ ఏమైనా ఇప్పిస్తాడు మాకు.
చూసుకున్నాం ఇప్పుడైతే ఆయనకి తెలియదు, ఇంకా డౌట్ రాలేదు ఆయనకి. కూర్చొని కూడా వేసినాము. సో చూసుకోండి. చూసుకున్నట్టయితే ఆడికి వెళ్ళేసి వచ్చేసినాం. మీడికి వచ్చి కూర్చున్నాం. హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయితే అవుతుంది. ఇంకా అయితే ఏం అసలు అయితే లేదు. చూద్దాం ఇంకెంతసేపు.
A few moments later.
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా? నువ్వేంట్రా?
డేట్ మీద.
क्या करे क्या कैसे कैसे हो रहा भाई? भाई बोलना।
कैसा क्यों रहा बोलते फिर कैसा हो रहा बोलते?
कैसा रहा भाई?
घर को भी जाना यार।
क्या देखो हो रहा क्या?
गुड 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 हो रहा भाई।
क्या हो रहा, क्या हो रहा, क्या इधर देख रहे तुम?
हो रहा रे
అంటే మీ ఇంట్లో బాత్రూమ్ అంటే పోతాడట పోరా. రే.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
చూస్తున్నట్టయితే ఏదైతే ఉరుకుతుండు ఇప్పుడు. సో చూసుకోండి, ఏదైతే ఉరుకుతుండు. అరే అది రారే, చూసుకోండి గైస్, ఉరుకుతాం మనం ఇంకనైతే. చూసుకోండి, ఈడైతే ఆతల ఇంటికి నడుచుకుంటూ ఉరుకుతుండు వీడైతే. అరే రుకురే.